గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ ఎంట్రీ అయితే జరిగిపోయింది. రిషి సార్ ఎంట్రీ అయితే చాలా చాలా బాగుందంటూ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా ఈరోజు ఎపిసోడ్ చూస్తే మాత్రం రిషి సార్ యాక్టింగ్ మళ్ళీ ఏదో కొత్తగా ఒక వ్యక్తిని చూస్తున్నట్టు అలాంటి ఫీలింగ్ మళ్ళీ కనిపిస్తుంది. అంటే చాలా రోజుల తర్వాత చూడడం వల్ల అలా అనిపిస్తూ ఉంది. కానీ యాక్షన్ మాత్రం చాలా బాగా ఎరగదీశారు. అసలు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అసలు వసుధార ఎవరో తెలియదన్నట్టు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. ఫ్యాన్స్ అందరూ అయితే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా కొత్తగా ఇంకొక హీరోయిన్ మరదల రూపంలో కూడా ఎంటర్ అయింది. మన వసుకి ఇంకా కష్టాలే కష్టాలు. ఏంజిల్తో తప్పింది అంటే కొత్త మరదలు ఎంటర్ అయింది సరోజ. ఇక వేరే క్యారెక్టర్లో, ఫ్రెండ్ క్యారెక్టర్లో ఆటో నడుపుతున్న ఒక అబ్బాయి ఈరోజు షూటింగ్ స్పాట్లో తన వైఫ్ని తీసుకొచ్చి "one and only wife sir, మీరంటే మాకు చాలా ఇష్టం" అంటూ రిషి సార్తోనూ అదేవిధంగా వసుధార్తో కూడా ఫొటోస్ దిగడం జరిగింది. ఆ ఫొటోస్ సంబంధించిన పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఈ రోజు ఎపిసోడ్ అయితే అసలు మార్వలెస్, ఇంకొక వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.